హాయ్, హలో అందరికీ జై శ్రీరామ్. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ గార్డెన్లో అయితే కొన్ని పనులు అయితే చేసుకున్నాను ఈరోజు. ఇంకా కొన్ని పనులతో పాటు మంచి హార్వెస్ట్ అయితే చేసుకున్నానండి. ఇదిగోండి బెండ చెట్లు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో. ఇంకా ఇక్కడంతా మొత్తం గోచిక్కు చెట్లన్నీ తీసేసాను. ఇంకా వంకాయ చెట్లు కూడా మొత్తం ప్రూనింగ్ చేశానండి. ఇంకా అంతా ఏదో పురుగులా వచ్చేసింది. ఇంకా వంకాయ చెట్లు అయితే అంతా పాడైపోయినట్లు అయిపోయినాయి. ఇంకా అందుకనే మొత్తం వంకాయ చెట్లన్నీ ప్రూనింగ్ చేశానండి. ఇంకా పాత వంకాయ చెట్లు అయితే ఎందుకో మరి పాడైపోయినట్లు అయిపోయాయి వంకాయ చెట్లు అయితే. ఇంకా మొత్తం ఈ నేతి బీర చెట్లు అల్లుకోవడం వల్ల మొత్తం వాటికి నీడొచ్చేస్తుంది. అందుకనేమో అంత పాడైపోయినట్లు అయిపోయాయి వంకాయ చెట్లు. ఇంకా అందుకనే మొత్తం ప్రూనింగ్ అయితే చేసి ఇంకా ఎరువు అయితే వేసానండి. ఇక్కడ చూడండి బెండ చెట్లు అయితే ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇక్కడైతే లిల్లీ ఫ్లవర్స్ విత్తనాలండి. ఇదిగోండి, ఇది ఎల్లో కలర్ లిల్లీ ఫ్లవర్ అండి. చూడండి విత్తనాలు అయితే భలే ఉంటాయి, బాగుంటాయండి చూడ్డానికి. ఇంకా అది చెట్టు పైనే ఉంటే అవన్నీ విచ్చుకొని అక్కడక్కడ పడిపోయి ఎక్కడంటే అక్కడ మొలకలు వస్తాయి. ఇంకా ఇక్కడైతే లిల్లీ ఫ్లవర్స్ కుండీ అయితే ఉంది కదా, అందులో అయితే వేసేసాను. ఇక్కడ చూడండి టమాటో చెట్లకైతే టమాటా కాయలు అయితే ఎంత బాగా వస్తున్నాయో. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి ఇక్కడ టమాటాలు అయితే. ఇంకా అన్ని టమాటా చెట్లకైతే పూత అయితే మంచిగా స్టార్ట్ అవుతుందండి. బెండ పూలు చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడిప్పుడే బెండ పూత కాత అనేది అయితే స్టార్ట్ అవుతుందండి. ఇక్కడైతే పచ్చిమిర్చి చెట్టు ఉంది. ఇంకా పచ్చిమిర్చితోనైతే హార్వెస్ట్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ పచ్చిమిర్చి చెట్టుకైతే ఇదే ఫస్ట్ టైం హార్వెస్ట్ అండి. ఎంత బాగా వచ్చినాయో పచ్చిమిర్చిలు అయితే. ఇంకా పూత కాత అయితే మంచిగా వచ్చిందండి. ఇది ఒకటే మొక్క పెట్టుకున్నాను గార్డెన్లో ఈసారి అయితే. ఇంకా ఎందుకో మరి పచ్చిమిర్చి మొక్కలు అయితే ఎక్కువగా పెట్టుకోలేదండి. ఎందుకంటే వాటికి ఆకుముడత సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకా దాన్ని మెయింటైన్ చేయలేకపోతున్నాను. అందుకే ఈసారి అయితే అవైతే తక్కువ పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ బెండ పువ్వులు, బెండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడే ఫస్ట్ టైం అండి బెండకాయలు అయితే కట్ చేసుకోవడం. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అంతే, 1-2 అలా వస్తున్నాయి. కొన్ని బెండకాయలు, కొన్ని పచ్చిమిర్చిలు అయితే హార్వెస్ట్ చేసుకున్నానండి. ఇంకా ఇక్కడైతే బీరకాయలు ఉన్నాయి. బీరకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా వస్తున్నాయో. మన గార్డెన్లో అయితే బీరకాయలు అయితే మంచిగా వచ్చాయండి ఈసారి అయితే. ఇంకా ఈ బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఈ 3 బీరకాయలు అయితే మంచిగా వచ్చాయి. ఇక్కడ ఇది ఎందుకో పాడైపోయినట్టు వచ్చిందండి.
ఏదో పురుగు కుట్టేసినట్టుంది, ఇంకా అందుకే ఇలా ఇది ఇలా అయిపోయింది ఇంకా అంతే. ఇక్కడున్న 3 బీరకాయలు మాత్రమే నేను చూశానండి. ఇంకా అక్కడెక్కడో లోపల మా ఆయన ఎక్కడో లోపల చూశాడంట, ఇంకా ఇక్కడ కూడా ఒకటి ఉందని చూపించాడు లాస్ట్కి అయితే. నాకు ఇదైతే నేనైతే చూసుకునే లేదండి, సడన్గా ఆయన చెప్తేనే కట్ చేశాను. చూడండి 4 బీరకాయలు అయితే వచ్చాయి ఈరోజు. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, ఫ్రెష్గా వచ్చాయి. ఇంకా బీర చెట్టు అయితే మొత్తం పండు బారినట్టు ఎండిపోయినట్టు అయిపోతుందండి. చూడాలి మరి నెక్స్ట్ హార్వెస్ట్లు వస్తాయా రావా అని చెప్పి అయితే. ఇదైతే కొత్తగా పెట్టుకున్న బీర చెట్టు అండి, నేతి బీర చెట్టు, బీర చెట్టు ఇక్కడ. ఇంకా ఇక్కడ చిక్కుడు కూడా బాగానే ఉందండి, చిక్కుడు కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే కింద కిందన ఉంది, ఇంకా పైన పైన అయితే ఎక్కువగా ఉందండి. ఇక్కడ నిచ్చెన అయితే వేసుకొని ఇంకా తెంపుకుంటున్నామండి. ఇంకా పైకంటా వెళ్ళిపోయింది మొత్తం. ఇంకా మా ఆయన అయితే తెంపుతున్నారు చిక్కుడుకాయ. ఈరోజు కొంచెం ఎక్కువ వచ్చేలా ఉందండి చిక్కుడుకాయ. ఇదైతే రెండోసారి హార్వెస్ట్ చేసుకోవడం. ఇంకా చిక్కుడు పంట అయితే స్టార్ట్ అయిందండి, కొంచెం ఎక్కువ మొత్తంలో రావడం అయితే హార్వెస్ట్కి. ఇదైతే బయట అండి. ఇంకా ఆయన అయితే పైన తెంపుతున్నారు, నేను ఇక్కడ బయటకు వచ్చి ఇక్కడైతే తెంపుతున్నానండి. చూడండి కొంచెం ఎల్లో ఎల్లో అయిపోయాయి ఈసారి ఆకులు, ఎందుకో చిక్కుడు ఆకులు. కానీ కాయలు మాత్రం బాగానే వస్తున్నాయండి, చాలా ఉన్నాయి. ఈరోజైతే కొంచెం ఎక్కువే వచ్చేలా ఉంది ఈరోజు. చలికాలంలో వచ్చే చిక్కుడు పంట అయితే మా గార్డెన్లో ఇప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మంచిగా అయితే వస్తున్నాయి ఫ్రెష్గా చిక్కుడుకాయలు. ఇంకా బయట నుంచి చూసుకుంటూ వెళ్ళే వాళ్ళు కూడా అంటున్నారండి, చిక్కుడు పూత కాత భలే వస్తుంది మీకు అని చెప్పేసి. లాస్ట్ టైం మా గార్డెన్లో కాసిన విత్తనమే అండి ఈ విత్తనం కూడా, ఇప్పుడు కాస్తున్న విత్తనం కూడా. అందుకనే ముందుకు ముందు వస్తుంది కాపు అనేది. ఇంకా అప్పుడైతే విత్తనాలు అయితే సేకరించి అవే విత్తనాలను పెట్టేసుకున్నాను. ఇంకా అవే విత్తనం అండి. ఇంకా ఒకసారి మన గార్డెన్లోకి ఏదైనా విత్తనం వచ్చిందంటే ఇంకా అది సేవ్ చేసుకొని ఇలా ఎప్పటికప్పుడు పంట వేసుకోవడమే. ఇంకా ఈ నాటు బెండకాయలు కూడా అలా విత్తనాలు సేకరించి పెట్టుకున్నవే అండి. ఇక్కడైతే కొన్ని గులాబీలు తెంపుకుంటున్నానండి. ఇంకా గార్డెన్లో ఎన్ని రకాల పూలు ఉన్నాయో అన్నీ అయితే తెంపుకుందామండి ఈరోజైతే. ఇక్కడ చూడండి, ఈ చెట్టు అయితే ఇంటి ముందర ఉంటుంది. ఇదైతే చిన్న గులాబీ చెట్టు. చిన్న చెట్టుకే 3 పూలు అయితే వచ్చాయండి. చాలా పూలు వస్తాయి కానీ ఇంకా మేఘాలన్నీ తినేసి వెళ్ళిపోతాయి. ఇంకా ఇవి ఉన్న కాడికైతే తెంపుకుందామండి. ఇక్కడ కొన్ని వైట్ పూలు తెంపుకుందాం. ఇదైతే ఇంటి ముందర చాలా అందంగా అనిపిస్తుందండి, చూడడానికి అయితే బాగుంటుంది. ఇంకా చాలా పూలు అయితే రోజు పూలు వస్తాయండి ఈ చెట్టుకైతే, విపరీతంగా వస్తాయి.
ఇక్కడైతే కొన్ని శంకుపూలు తెంపుకుందామండి. ఇంకా అన్ని తీగల్లో కలిపి శంకుపూల తీగ కూడా మొత్తం కలుపుకొని అల్లుకుందండి ఇక్కడ ఇంటి ముందర. ఇంకా లోపల లోపల ఆకుల మధ్యలో అయితే పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయండి శంకుపూల చెట్లు. ఇది సమ్మర్లో అయితే అంత హెల్తీగా లేదు చెట్టు, ఇంకా పూలు కూడా అంత పెద్దగా అంత మంచిగా రాలేవండి. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా వస్తున్నాయి శంకుపూలు అనేటివి, పెద్దగా వస్తున్నాయండి మంచిగా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ పైన వరకు అయితే బాటిల్స్ కట్ చేసుకుంటాం కదండి, దాని పైన భాగంని ఇలా ఒక కర్ర పెట్టేసి దానికి ఆ పై భాగం పెట్టేసి అయితే వాటిలలో అయితే ఈ గడ్డి గులాబీలు అయితే పెట్టానండి. ఇక్కడ చూడండి ఎల్లో ఫ్లవర్స్, ఇదైతే గోడలో వచ్చింది చెట్టు అయితే. ఇంకా మా ఇంటి దగ్గర అన్ని మట్టి గోడలు ఉంటాయండి, మట్టి గోడలు కాబట్టి ఇంకా గోడలలో కూడా వస్తాయి పూల చెట్లు అనేవి. చూడండి ఇన్ని రకాల పూలైతే తెంపుకున్నాము గార్డెన్లో. ఇదిగోండి చిక్కుడుకాయ హాఫ్ కేజీ వరకు అయితే వచ్చింది. ఇంకా 4 బీరకాయలు వచ్చినాయి, కొన్ని పచ్చిమిర్చి, కొన్ని బెండకాయలు, ఇంకా పూలు అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇదండి మా గార్డెన్లో వచ్చిన ఈరోజు మంచి హార్వెస్ట్ అయితే. ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదండి, ఇంకా కొన్ని వచ్చిన హ్యాపీనే ఈరోజు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.